మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సైన్స్ పరిశోధన పరంగా జ్ఞాపక శక్తికి, ఆలోచన శక్తికి, ప్రతిభకు కీలక స్థానం నుదుటికే చెందుతుంది. ఆడవారు నుదుటిపై కుంకుమ ధారణ చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీప్రదం కూడా. బొట్టు పెట్టుకోవటం వల్ల తమ భర్త ఆయుష్ పెరగటంతో పాటు వారు సంతోషంగా జీవిస్తారు. భర్త నుండు నూరేళ్లు సంతోషంగా జీవించాలి అంటే స్త్రీలు నుదుటన బొట్టు ధరించాలి అని పండితులు చెప్తున్నారు. కొన్ని కుటుంబాలలో ఆర్థిక సమస్యలు, ఏ పని చేసినా అందులో కలిసి రాకపోవటం, అప్పు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా వివిధ రకాల ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. ఇటువంటి వారి కోసం ఒక చక్కని పరిష్కారాన్ని పండితులు చెప్తున్నారు. అది ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంట్లోని ఆడవారు సంతోషంగా ఉంటేనే ఆ ఇంట్లోని వారంతా సంతోషంగా ఉంటారు. ఇల్లాలిని లక్ష్మీదేవితో పోలుస్తారు. వారిని గౌరవించాలి. ఇంట్లోని ఆడవారు లక్ష్మీదేవిని శుక్రవారం ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పూజించి ఈ బొట్టు ధారణ చేస్తే మీ సమస్యల నుండి విముక్తిని పొందవచ్చు అని అంటున్నారు పండితులు. శుక్రవారం ఉదయం నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి రోజువారీ పూజా విధానాన్ని పూర్తి చేసుకోవాలి. ఒకరోజు ముందుగానే అంటే గురువారం రోజు కొన్ని దానిమ్మ ఆకులను, తులసి ఆకులను, ఎర్రచందనం, అశ్వగంధం ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి. తులసి ఆకులు రెండు రోజులు ముందు ఎండబెట్టుకోవాలి. పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక మట్టి ప్రమిదను తీసుకొని దానిలో మూడు దానిమ్మ ఆకులను ప్రమిదకు లోపల మూడు వైపులా పెట్టాలి. ఆకులు పెట్టిన తరువాత దానిలో సంపెంగ నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఒత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపం వెలిగించి లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచి పశ్చిమ దిక్కు చూసేలా ఈ దీపం పెట్టాలి. ఇలా చేసి మీ సమస్యను ఆ తల్లికి విన్నవించాలి. మీకు ఎక్కడైతే డబ్బు రావాలో లేదా అప్పు సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏవి ఉన్నా సరే మనసులో కోరుకుని వాటిని తీర్చమని వేడుకోవాలి. తరువాత ఎండబెట్టిన తులసి ఆకులను, ఎర్రచందనం, అశ్వగంధం తీసుకొని ఒక రాగి ప్లేటు లేదా వెండి, ఇత్తడి భరిణెను తీసుకొని ఆ తులసి ఆకులను బాగా పొడి చేసి ఈ రాగి లేదా వెండి డబ్బాలలో వేసి కొద్దిగా ఎర్రచందనం, అశ్వగంధనంను వేసి దీపారాధన తరువాత ఈ డబ్బును లక్ష్మీదేవి ముందు ఉంచి అమ్మవారి యొక్క బీజమంత్రం ఓం శ్రీం లేదా ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేసి ఒక రోజంతా ఆ తల్లి పాదాల దగ్గర ఈ చిన్న భరిణను ఉంచాలి. మరుసటి రోజు ఈ మూడిటిని కలిపి కొద్దిగా పాలతో కలిపి ముద్దలా చేసి పెట్టుకుని రోజు కుంకుమలా మన నుదుటిన ధరించాలి. ఇలా చేయటం ద్వారా మనకు ధనం ఎక్కడ నుండి రావాలో తప్పక డబ్బు మన వైపు ఆకర్షింపబడుతుంది అని పండితులు చెప్తున్నారు. అలాగే అప్పు ఇచ్చిన వారు మరలా మీ డబ్బును మీకు ఇచ్చేస్తారు, లేదా మీకేమైనా ఆర్థిక సమస్యలు ఉంటే వెంటనే తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే శుక్రవారం ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి మీ సమస్యల నుండి విముక్తిని పొంది లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ కుటుంబంతో సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.